Rohith Bond
ABVP కార్యకర్త Rohith, Rohith అనే కార్యకర్తను ఇక చూడండి ఏ విధంగా కొట్టుకు చూడండి పోలీసులు.
Sangareddy ఆఫ్ లాక్ ఫింగర్తో ఇట్లా అవుతాను. ఇంకా Sangareddy జైల్లో
ఇక చూడండి, ఈయన ఇప్పటికి ఆరు రోజుల నుంచి Sangareddy జైల్లో ఉన్నాడు. ఈయన స్కాలర్ దల్లా ఆ కాలేజ్ ఆ యూనివర్సిటీ స్టూడెంట్ ఆయనే. ఈయన యూనివర్సిటీ స్టూడెంట్ కాదని చెప్పి పోలీసు వాళ్ళు ఆయన మీద దాడులు చేసి ఆయన మీద పెట్టిన కేసు ఏంటంటే అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడట. అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్న ఆయన స్కాలర్ స్టూడెంట్, చదువుకునే కష్టపడి చదువుకునే స్టూడెంటు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడని చెప్పి ఆయనను Sangareddy జైలుకు పంపించారు కొట్టి, పోలీసులు కొట్టి. ఇది ఎంతవరకు కరెక్టు, ఎంత దుర్మార్గమో రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచించండి. అనేక మంది యూనివర్సిటీ విద్యార్థుల మీద దాడులు చేసి, పోలీసులు దాడులు చేసి వాళ్ళని రిమాండ్ చేస్తుంటే, అక్రమ కేసులు బనాయించి రిమాండ్ చేస్తుంటే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? వాళ్ళ జాగలు వాళ్ళ పక్క జాగకు పోలే, వాళ్ళ జాగలు కాపాడుకోవడం కోసము వాళ్ళు ఉద్యమం చేస్తే, ఆందోళన చేస్తే పోలీసులతో దాడులు చేయించి వాళ్ళ మీద అక్రమ ఆయుధాలను కేసులు పెడితే ఇలా విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? రోహిత్ను ఇప్పటికి ఆరు రోజుల Sangareddy జైల్లో ఉంచారు, అక్రమ కేసు పెట్టి, నాన్ బెయిలబుల్ కేసు పెట్టి, ABVP కార్యకర్త.
సుమన్ కూడా.
కాబట్టి అక్రమ కేసులు పెట్టిన విద్యార్థుల మీద పెట్టిన అక్రమ కేసులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఎత్తేయాలి. జైల్లో ఉన్నటువంటి ఆ విద్యార్థులను వెంటనే బేషరతుగా రాష్ట్ర ప్రభుత్వమే రిస్క్ తీసుకొని వాళ్ళని విడుదల చేయించాలి. విద్యార్థుల జోలికి వచ్చిన ఏ ప్రభుత్వం మిగలే రాసి పెట్టుకోరు. అలా విద్యార్థులు కామ పట్టి కూర్చోరు వాళ్ళు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న భూములను అంతకుముందు ప్రభుత్వమే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము ఇరవై వేల కోట్ల రూపాయల విలువ చేసే భూములు అమ్ముకున్నారు. వీళ్ళేమో వాళ్ళకి దిట్టుగా యాభై వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి భూములు అమ్మే అని చెప్పి వీళ్ళు వీళ్ళు పోటీ పడుతున్నారు. ఇక రాబోయే తరలకు గజం జాగ కూడా మిగులుతట్లేదు. ఇక
సార్, హెచ్ సీయూ భూముల పైన గత కేసీఆర్ ఢిల్లీలో అనే దగ్గర వెయ్యి కోట్ల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అందులో బీజేపీ పాత్ర ఉంది, అందుకే లేనిపోని అడ్డంకులు సృష్టిస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
ఎస్సీలు మా ప్రభుత్వం ఉందా అని పెట్టు మరి పెట్టు మరి ప్రభుత్వం నీదే కదా, ప్రభుత్వం నీదే కదా. మీరు వాళ్ళు ఒకటేనే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనే. ఎస్సీ భూమి నుంచి లక్ష్మణ్ గారు మాట్లాడతారు.